గజానన గజానన గజానన, ఇక్కడంతా ఒకే పేరు వినిపిస్తుంది. గజాననుడంతా గజాననుడింతా. నాకర్థమైంది, ఇక్కడందరికీ తనంటేనే ఆపేక్ష. తండ్రిగారు, నేను తమరి ప్రథమ పుత్రుణ్ణి కాదా? నేను గజాననుడి కంటే ముందే జన్మించాను. కానీ ఇప్పుడు మీ అందరికీ నాకంటే ఎక్కువగా గజాననుడే ఎందుకు ఆప్తుడయ్యాడు? మీరందరూ తనను మాత్రమే ఎందుకని పట్టించుకుంటున్నారు?
పుత్రా, నీకలా అనిపించడంలో తప్పు లేదు. నిజానికి తల్లిదండ్రులెప్పుడూ తమ వాత్సల్యాన్ని పిల్లలందరికీ సమానంగా పంచుతూ ఉంటారు పుత్రా. ఎందుకంటే వారికి వారి పిల్లలందరూ సమానమే కాబట్టి పుత్రా.
సరే, అయ్యిందేదో అయ్యింది, కాని పద, భోజనం సిద్ధంగా ఉంది.
ఆ, వెళ్ళు గజానన, అమ్మ పెట్టే ఆహారం ఆరగించు.
పుత్ర కార్తికేయ, నేను నిన్ను భోజనానికి పిలిచాను, వినిపించలేదా? పద వెళ్దాం.
అరే, అమ్మ నాకు భోజనం తినిపించరా? అన్నయ్యకి మాత్రమే తినిపిస్తారా? కానీ నాకు ఆకలిగా ఉంది.
ఇప్పుడు వెళ్ళు కైలాసం, చేసి చూపించు స్వైర విహారం, పూర్తి చేయి ఆ బాలుడి సంహారం. ఇది సింధూరుడి ఆజ్ఞ, పాటించి చూపించు నీ ప్రజ్ఞ.
తమరి ఆజ్ఞ? హా! జృంభా ఒకరి ఆజ్ఞలు పాటించే రకం కాదు. తను చెయ్యాలనుకున్నది మాత్రమే నిస్సంకోచంగా చేస్తుంది. నేనొకరిని చంపడమా? అది నీ కోసమా? జరిగే పని కాదు.
అసుర సామ్రాట్టును నేను, పాతాళానికి ఆది దేవుణ్ణి నేను. అసురులు ఎవరికైనా నా ఆజ్ఞలు పాటించడం అనివార్యమే. నేనేం చెబితే అది చేయడమే నీ కర్తవ్యం. నేను నీకు సామ్రాట్టును.
చిత్తం స్వామి అసుర సామ్రాట్. జృంభా వేస్తుంది హారం, అది తమరి ఆజ్ఞపై ఎవరినైనా చేస్తుంది సంహారం.
అయితే వెంటనే నా ఆజ్ఞలను పాటించి చూపించు. వెళ్ళు కైలాసం, ఆ గజముఖ బాలుడిని అక్కడికక్కడే వధించు.
నాపై విషప్రయోగం తగ్గిందని తెలిస్తే మళ్ళీ విషాన్ని ప్రయోగిస్తుంది. అందుకే స్పృహ లేనట్టు నటిస్తాను.
నేను వెంటనే కైలాసం వెళ్ళి ఆ గజముఖ బాలుని వధించి వస్తాను.
దుష్ట బాలక, ఈ జృంభా ఇక నీ అంతు తేలుస్తుంది. ఈసారి నిన్నెవరూ రక్షించే సమస్య లేదు.
ఆహా, ఎన్ని ఆహార పదార్థాలు!
పుత్రా, గతంలో నీకు భోజనం తినిపించే అవకాశం నాకు కలగలేదు. నేను నీపై మాతృవాత్సల్యాన్ని చవిచూపకముందే నువ్వు వెళ్ళిపోవాల్సొచ్చింది. అందుకే ఈరోజు నేను నీకిష్టమైన ఆహార పదార్థాలన్నీ చేశాను. ఈరోజు నీకు నేను నా చేతులతోనే తినిపిస్తాను. పుత్ర కార్తికేయ, నాకు అత్యవసరమైన పని ఒకటుంది. అంతవరకు నువ్వు గజాననుణ్ణి జాగ్రత్తగా చూసుకో.
దయచేసి నన్ను క్షమించండి మాత. నేను తమని అపార్థం చేసుకున్నాను. మాతా, తమరి దృష్టంతా కూడా గజాననుడిపైనే ఉందనుకున్నాను. కనీసం నేను ఊహించనైనా ఊహించలేదు తమరిక్కడ నాకోసమే వంటశాలలో మాతా నాకోసమే మీరు పలు రకాల ఆహార పదార్థాలతో భోజనం తయారు చేస్తున్నారని.
పర్వాలేదు పుత్రా, నాకేమాత్రం తప్పనిపించలేదు. ఇక ఇప్పుడు ఏ అపార్థాలు వద్దు. పద, భోజనం చేద్దువు గాని.
అమ్మ నన్నసలు భోజనానికి పిలవనే లేదు. నన్ను కూర్చోమ్మంటే కూర్చొని భోంచేస్తాను. ఈ పూరీలు నాకోసమే చేసుంటుంది. పూరీలు అన్నయ్య కోసమేనా? అమ్మ నన్నెప్పుడూ పిలుస్తుంది భోజనం చేయటానికి. లడ్డూ కూడా పెట్టిస్తోంది. కానీ నన్ను మాత్రం అడగటమే లేదు. చూస్తుంటే వండినవన్నీ కూడా అన్నయ్యకే పెట్టేసేలా అనిపిస్తోంది. మరి నేనేం చేయాలి?
ఓహో, ఉండు పుత్రా, నేను పాయసం తేవడం మర్చిపోయాను. ఇప్పుడే తీసుకొస్తాను.
పాయసమే కాదు, అమ్మ నన్ను కూడా మర్చిపోయింది. మరచిపోతే ఏ, నా ఏర్పాట్లో నేను చేసుకోవచ్చుగా. తినకుండా ఎందుకుండాలి? అన్నయ్య, ఇప్పుడు నేను కూడా తమరితో కలిసి భోజనం చేస్తాను. హా, అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇప్పుడు నాకు భోజనం పెట్టక తప్పదు.
ఎందుకు ఇలా చేస్తున్నావు గజానన? నన్ను మనశ్శాంతిగా భోజనం కూడా చేయనివ్వవా?
తమరితో పాటు నేను కూడా భోజనం చేస్తానన్నయ్యా.
పుత్రా, నువ్వీ పళ్ళెం పట్టుకుని ఎందుకు కూర్చున్నావిక్కడా?
అమ్మా, అన్నయ్య భోజనం చేసినట్టుగానే నేను కూడా భోజనం చేస్తాను. ఈ ఆహార పదార్థాలని నేను కూడా రుచి చూస్తాను. మేము ఇద్దరం కలిసి భోజనం చేస్తాము. నీకు ఆనందమే కదూ?
లేదు పుత్రా, నువ్వు ఇప్పుడే ఈ వంటకాలేవి కూడా తినకూడదు. నీకింకా అన్నప్రాసన శుభకార్యం జరగలేదు కదా.
అన్నప్రాసన కాలేదని ఆకలేయడం మానేస్తుందా?
వండినవి తినకూడదు గాని పండ్లు తినొచ్చు. నీకిచ్చిన పండ్లన్నీ తిను.
అవెప్పుడో అయిపోయాయమ్మా.
అలాగా, ఫలాలు పూర్తిగా తినేశావా? అయితే ఒక పని చేద్దాం, నేను నీకోసం ఒక ఆహారం పెడతాను. అది చాలా ఆరోగ్యానికి మంచిది, అలాగే నీకు రుచిగా కూడా అనిపిస్తుంది.
చూసారుగా అన్నయ్య, అమ్మ ప్రత్యేకంగా వంటలు చేసింది మీకు మాత్రమే కాదు, అమ్మ నా కోసం కూడా ఏదో చేశారట. అది నాకు మాత్రమే. చాలా రుచిగా ఉంటుంది కదా అన్నయ్య?
పుత్రా, ఇదిగో ఈ పాలు తాగు.
అమ్మా, పాలా?
గజాననా, ముందే చెప్పాను కదా, అల్లరి చేయకుండా పాలు తాగు. అన్నప్రాసన చేయకుండా నువ్వు వండిన పదార్థాలేవీ తినకూడదు.
ఎవరూ నన్ను పట్టించుకోవడం లేదు. అందరూ అన్నయ్యనే ప్రేమగా చూసుకుంటున్నారు, నన్ను కాదు. ఎంతైనా అన్నయ్యే కదా అమ్మకి తండ్రి గారికి ముద్దుల కొడుకు.
తమ్ముడు.
పుత్రా,
మాత తను బాధపడుతున్నట్టున్నాడు, నేను వెళ్ళి బుజ్జగిస్తాను.
వద్దు పుత్రా, నువ్వు కూర్చో. గజాననుడి గురించి ఆలోచించవద్దు, తన గురించి నాకు బాగా తెలుసు. పుత్రా, అలక తీరగానే తిరిగొస్తాడు. నువ్వేమీ దిగులు పడకు, నువ్వు భోజనం చెయ్యి.
అన్నయ్యకేమో అన్ని రకాల వంటలు, మరి నేను ఈ పాలతో సంతృప్తి పడాలా? అన్నయ్యకేమో పిండి వంటలు, నాకేమో పచ్చిపాలా?
నా భయంకరమైన రూపం చూస్తే ఈ బాలుడు భయభ్రాంతుడై పారిపోతాడు. గజముఖ బాలకా, మీవారనుకున్న వాళ్లే నీ మరణానికి కారణమవుతారు.
ఈ ఈ బాలుడు ఎలా మాయమైపోయాడు? ఎక్కడికి వెళ్ళిపోయాడు ఇంతలోనే?
ఓహో, చాలా మేధావిననుకుంటున్నాడు. చెట్టు వెనుక నక్కితే పట్టుకోలేదా ఈ జృంభ?
ఈ బాలుడు ఎలా అదృశ్యమైపోయాడు? ఎక్కడికి వెళ్ళిపోయాడు అసలు?
దొరికిపోయావు.
దొరికిపోయావంటే ఏంటి?
నాకంతా అర్థమైపోయింది లేండి. అమ్మ తమరిని పంపారు కదా నన్ను వెతకడానికి, కానీ నేను మాత్రం మీతో రాను చిన్నమ్మగారు.
నువ్వు చాలా తెలివైన వాడివి. నేనేమి చెప్పకపోయినా నువ్వే కనిపెట్టేశావు. అవును, మీ అమ్మగారు నిన్ను వెతుక్కొని తీసుకురమ్మని చెప్పారు. ఇప్పుడు అసలు విషయం చెప్పు. నువ్విక్కడికి ఎందుకొచ్చావు? అది కూడా ఒంటరిగా.
అన్నీ తెలియనట్లు అడుగుతావేంటి చిన్నమ్మ? అమ్మ నాకు అన్నం పెట్టడమే లేదు, ఎన్నో రుచికరమైన వంటలు చేసింది. అన్నీ అన్నయ్య కోసమే. నాకు ఏమీ పెట్టడం లేదు. నాకు ఇప్పుడు ఎంత ఆకలిగా ఉందో తెలుసా?
అయితే ఒక పంచేయి, ఒకసారి కళ్ళు మూసుకో.
నాకు ఆకలేస్తోంది, చెప్తుంటే అర్థం కాదా? అమ్మ నన్ను బుజ్జగించి నాతో ఆటలాడడానికి తమరిని ఇక్కడికి పంపించారు కదా.
మీ చిన్నమ్మ మాట కూడా నువ్వు వినవా? సరే పుత్రా, ఒకసారి కళ్ళు మూసుకో.